Right. So welcome to Aksharam education. So మనకు రాజ్యాలు సామ్రాజ్యాల్లో మిగిలిన ఇక టూ టాపిక్స్ ఇవి దక్షిణ భారతదేశ రాజ్యాలు. సో పల్లవులు అనేటటువంటి వారు వీరు ప్రధానంగా క్రీస్తు శకం మూడు వందల నుంచి క్రీస్తు శకం తొమ్మిది వందల సంవత్సరం వరకు వీరు తమ పరిపాలన కొనసాగించారు. ఎక్కడ పరిపాలన ప్రారంభించారు? కృష్ణానది లోయ ఏదైతే ఉందో ఆ కృష్ణానది లోయ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో వీళ్ళు తమ పరిపాలన ప్రారంభించారు. వీరు టోటల్ యావత్ దక్షిణ భారతదేశాన్ని తమ ఆధీనంలోకి తీసుకువచ్చి పరిపాలన చేసిన ఘనతను సంపాదించుకున్నారు ఈ యొక్క పల్లవులు. మరి ఇందులో ప్రధానంగా మనం మాట్లాడుకునేటటువంటి విషయం ఏమిటంటే, వీళ్ళు నేటి తమిళనాడు రాష్ట్రంలోని కంచి లేదా కాంచీపురాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలన చేశారు. అంటే వీరి యొక్క రాజధాని కంచి లేదా కాంచీపురం. దాదాపుగా ఈ కంచి లేదా కాంచీపురాన్ని రాజధానిగా చేసుకొని కృష్ణానది లోయ పరివాహక ప్రాంతంలో తమ పరిపాలనను ప్రారంభించి యావత్ దక్షిణ భారతదేశాన్ని పరిపాలన చేశారు. ముఖ్యంగా వీరు తమ సామ్రాజ్యాన్ని దక్షిణ ఆంధ్రప్రదేశ్ నుండి మొదలుకొని మెయిన్ ముఖ్యంగా ఈ యొక్క ఉత్తర తమిళనాడు, దక్షిణ ఆంధ్రప్రదేశ్ నుంచి మొదలుకొని ఉత్తర తమిళనాడు ప్రాంతం వరకు కూడా వీరు తమ సామ్రాజ్యాన్ని సువిశాలంగా విస్తరింప చేసుకొని వీరు పరిపాలనను కొనసాగించారు. ముఖ్యంగా మరి ఈ పల్లవుల రాజులు ఎవరు అనేది ఒకసారి చూస్తే మనకు మొదటి మహేంద్రవర్మ, అలాగే మనకు మొదటి నరసింహవర్మ, అలాగే మనకు రెండవ నరసింహవర్మ. వీళ్ళు ప్రధానంగా మనకు ముఖ్యమైన పల్లవ రాజులు. మొదటి మహేంద్రవర్మ, మొదటి నరసింహవర్మ, అలాగే మొదటి రెండవ నరసింహవర్మ. ముఖ్యంగా ఈ రాజుల గురించి చెప్పబోయే ముందు దక్షిణ భారతదేశంలో వాస్తు నిర్మాణ శిల్ప సంపదకు ఈ యొక్క పల్లవులు అశేషమైనటువంటి సేవలు అందించారు. దక్షిణ భారతదేశంలో వాస్తుకళ నిర్మాణ రీతి నాకు తెలిసి పల్లవులతోటే అది ప్రారంభమైంది. అభివృద్ధి చెందుకుంటూ దక్షిణ భారతదేశంలో మిగతా రాజవంశాల కాలంలోకి అది ప్రవహించింది మిత్రులారా. ఎలా ప్రవహించింది, ఎంతగా అభివృద్ధి చెందింది, ఎంతలా వ్యాప్తి చెందిందంటే ముఖ్యంగా రాతిని తొలచి ఆలయాలను నిర్మించే స్థాయి నుంచి రాతితో ఆలయాలను నిర్మించే స్థాయికి చేరుకుంది. రాతిని తొలచి ఆలయాలను నిర్మించే స్థాయి నుంచి రాతితో ఆలయాలను నిర్మించే స్థాయి అంటే అర్థమైంది, పెద్ద పెద్ద పర్వత ప్రాంతాలు, కొండ ప్రాంతాలు ఉంటాయి కదా, ఈ పెద్ద పెద్ద బండరాళ్ళు ఏవైతే ఉంటాయో ఈ పెద్ద పెద్ద బండరాళ్లను తొలచి వాటిని గుహలుగా మలచి ఆ గుహలను ఆలయాలుగా మార్చేటటువంటి పద్ధతి శ్రీకారం చుట్టారు. అంటే గుహాలయాలకు శ్రీకారం చుట్టారు. అలా రాతిని తొలచి గుహాలయాలుగా నిర్మించే స్థాయి నుండి ఒక స్థిరమైన ప్రాంతం లేదా ప్రదేశంలో మట్టితో, రాయితో, ఇటుకలతో ఒక సంపూర్ణమైన దేవాలయాలను ఒక సంపూర్ణమైన దేవాలయాలను నిర్మించేటటువంటి స్థాయికి ఈ యొక్క పల్లవులు చేరడం అనేది జరిగింది. మరి అటువంటి వాటిలో వాటికి శ్రీకారం చుట్టిన వారు ఎవరంటే పల్లవుల రాజైన మొదటి మహేంద్రవర్మ. మరి ఈయన కాలంలో ఈయన యొక్క వాస్తు శిల్పకళా నిర్మాణ రీతిని మహేంద్ర వాస్తు శిల్ప రీతి అని చెప్పేసి పేరుగా ప్రాచుర్యంలోకి వచ్చింది. మహేంద్ర శైలి అనేటటువంటి పేరుతో ఈ మొదటి మహేంద్రవర్మ తన పరిపాలనా కాలంలో పెద్ద పెద్ద కొండలను లేదా రాళ్లను తొలచి వాటిని గుహలుగా మలచి వాటిలో ఆలయాలను ఆలయాలుగా మలచే పద్ధతికి ఈ యొక్క శ్రీకారం చుట్టాడు. ఈ యొక్క మొదటి మహేంద్రవర్మ తన కాలంలో ప్రాచుర్యంలోకి రాబడిన మహేంద్ర వాస్తుశిల్ప ఈ యొక్క కళారీతిని ఉపయోగించుకొని, మరి అతడి తర్వాత వచ్చిన అతని కుమారుడు మొదటి నరసింహవర్మ పల్లవ రాజులందరిలో కెల్ల గొప్పవాడిగా ప్రసిద్ధిగాంచిన వాడు ఎవరయ్యా అంటే మొదటి నరసింహవర్మ.
మొదటి మహేంద్రవర్మ కుమారుడు. మరి మొదటి నరసింహవర్మ కాలంలో తండ్రిలాగా ఈయన కూడా అద్భుతమైనటువంటి ఈ యొక్క బండరాళ్లను తొలచి వాటిని అద్భుతమైనటువంటి నిర్మాణాలుగా ప్రతిష్ఠింపచేసే సాంప్రదాయాన్ని ఈయన కూడా కొనసాగించడం జరిగింది. అందులో భాగంగానే అద్భుతమైన వాస్తుశిల్ప కళా నిర్మాణ నైపుణ్యంతో ఈయన ఈ యొక్క తన బిరుదు అయినటువంటి మహామల్ల పేరు మీదుగా తన బిరుదు అయిన మహామల్ల పేరు మీదుగా ఈయన ఏం చేశాడయ్యా అంటే ముఖ్యంగా ఈ యొక్క మహామల్ల లేదా మామల్ల వాస్తు శిల్ప నిర్మాణ రీతి అనే ఈ యొక్క కొత్త కళను, వాస్తు నిర్మాణ శిల్పకళను తను ప్రాచుర్యంలోకి తీసుకురావడం అనేది జరిగింది. అంటే మొదటి నరసింహవర్మ యొక్క బిరుదు మహామల్ల. తన బిరుదు అయిన మహామల్ల లేదా మామల్ల పేరు మీదుగా తన కాలంలో ఇతడు కూడా తన తండ్రి వలె మామల్ల వాస్తుశిల్ప నిర్మాణ రీతి పేరుతో ఈయన తన తండ్రి వలె రాళ్లను తొలిచి వాటిని అద్భుతమైన నిర్మాణాలుగా తీసుకొచ్చే ప్రక్రియకు ఈయన దానికి ఏం చేశాడంటే దాని ఆ ప్రక్రియను కొనసాగించాడు తూచా తప్పకుండా. అందులో భాగంగానే మొదటి నరసింహవర్మ తన బిరుదుల్లో ఒకటైన మహామల్ల పేరు మీదుగా మహామల్లపురం లేదా మామల్లపురం, మహామల్లపురం లేదా మామల్లపురం అనే నూతన పట్టణాన్ని నిర్మించాడు. అదే నేడు అదే నేడు మహాబలిపురం అనేటటువంటి మహాబలిపురం అనేటటువంటి పట్టణంగా పిలువబడుతుంది. ఇది పల్లవుల కాలంలో ఒక ముఖ్యమైన రేవు పట్టణంగా కూడా ప్రసిద్ధిగాంచింది. మరి అటువంటి ఈ మహాబలిపురాన్ని నిర్మించిన మొదటి నరసింహవర్మ ఈ పట్టణాన్ని నిర్మించడంతో పాటు ఇక్కడ ఐదు రథాలను నిర్మించాడు, రాతి రథాలను. ఈ రథాలను ఒక్కొక్కటి రథాన్ని ఒక్కొక్క పెద్ద పెద్ద బెండరాయిని తొలచి ఈ ఐదు రథాలను నిర్మింప చేసిన ఘనతను సంపాదించుకున్నాడు. కాబట్టి ఈ మహాబలిపురంలో మొదటి నరసింహవర్మ నిర్మించిన ఈ ఐదు రథాలు పంచ పాండవ రథాలుగా పేరుగాంచాయి. వీటిని ఒక్కొక్క బండరాయిని తొలచి నిర్మించడం వల్ల ఈ పంచపాండవ రథాలని ఐదు ఏకశిలా రథాలుగా కూడా పిలవడం అనేది జరిగింది. ఐదు ఏకశిలా రథాలు.
అందులో ధర్మరాజు, భీముడు, అర్జునుడు, ఈ యొక్క నకులుడు ప్లేసులో ద్రౌపది రథం, అలాగే ఈ యొక్క సహదేవుడు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు లేకుండా నకులుడు ప్లేసులో ద్రౌపది రథం, తర్వాత సహదేవుడు. అంటే ఈ ఐదు పంచపాండవుల్లో నకులుడి రథం లేదు, నకులుడి రథంలో ద్రౌపది రథాన్ని చెక్కాడు. ఇవన్నీ కూడా ఏకశిల రథాలుగా అత్యంత ప్రసిద్ధిగాంచాయి మిత్రులారా. ఇక తర్వాత మొదటి నరసింహవర్మ తర్వాత వచ్చినటువంటి వారు రెండవ నరసింహవర్మ. ఈయన రాజసింహ అనే బిరుదు ఉంది. మొదటి నరసింహవర్మకేమో మా మహామల్ల అనే బిరుదు ఉంటే రెండవ నరసింహవర్మకు రాజసింహ బిరుదు ఉంది. ఆ బిరుదు పేరు మీదుగానే తన కాలంలో రాజసింహ వాస్తు శిల్ప కళారీతి కళా రీతి అనే పేరుతో ఈ నిర్మాణ శైలితో తన కాలంలో ముఖ్యంగా ఒక నిర్దిష్ట ప్రదేశంలో ముఖ్యంగా మట్టి, రాళ్ళు అలాగే ఇటుకలతో ముఖ్యంగా ఈ యొక్క రెండవ నరసింహవర్మ ఒక సంపూర్ణమైన దేవాలయాన్ని సంపూర్ణమైన దేవాలయాన్ని నిర్మించే పద్ధతికి శ్రీకారం చుట్టడం అనేటటువంటిది జరిగింది ఒక స్థిరమైన ప్రదేశంలో. అంటే ఇందాక అక్కడ ఏం చెప్పాను, గుహల అంటే రాళ్లను తొలచి ఆలయాలు నిర్మించే ఆ స్థాయి నుండి రాతితో ఆలయాలు నిర్మించే స్థాయి అది మొదటి మహేంద్రవర్మ నుంచి స్టార్ట్ అయ్యి ఈ రాతితో ఆలయాలు నిర్మించే ఆ పద్ధతి ఈ యొక్క రెండవ నరసింహవర్మ స్థాయికి చేరుకోవడం జరిగింది. ఇలా అద్భుతంగా ఈ ముగ్గురు పాలకుల కాలంలో దక్షిణ భారతదేశంలో మొదటిసారిగా ఒక నిర్దిష్టమైన, ఖచ్చితమైన, స్థిరమైన ప్రాధాన్యత కలిగిన వాస్తుశిల్ప కళా నిర్మాణ రీతులు అనేవి ఈ మహేంద్ర వాస్తు నిర్మాణ శిల్ప కళారీతి, మహామల్ల వాస్తుశిల్ప కళా నిర్మాణ రీతి, అలాగే రాజసింహ వాస్తు నిర్మాణ శిల్పకళా రీతిల పేరుతో ఇవి ప్రాచుర్యంలోకి రావడం అనేటటువంటిది జరిగింది. ఇంతవరకు మనం క్లియర్గా బుక్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకుంటే సరిపోతుంది according to our new text book మిత్రులారా. ఇది పల్లవులకు సంబంధించిన సమాచారం.